Backstage Pass, Institute of Gaming. For more details, contact 709396596 5.
అంతా గందరగోళంగా ఉందిరా తాత.
ఏం తాత ఊరికి కొత్త?
అవును బాబు.
అవును, దాహం వేస్తుంది అనుకుంటున్నారు, రండి కొబ్బరి బొండాలు తాగుదాం.
తాత చెరుకు మిషన్లు ఆడుతున్నారా?
పట్నం పళ్ళకి పళ్ళు తొందరగా పోతారా, అందుకనే మిషన్ మీద రసం తీసి తాగుతున్నారు.
తీసుకోండి. మరో రెండు లాగిస్తారా?
అట్టాగే బాబు. అదే మా తోటలో అయితే ఏనుగు తొండం పిలిచినట్టు ఏకబిగిన 6 కాయలు లాగేసేవాడిని.
నేనైతే 6 గంటలు ముందుకెళ్ళి లాగేసేవాడిని.
ఏం పర్వాలేదు, ఇది మీ కొట్టే అనుకోండి, హాయిగా తాగేసి చక్కగా ఇంటికెళ్ళండి.
పదరా.
ఆగండి ఆగండి, డబ్బులు ఇవ్వండి.
డబ్బులు ఏటయ్యా, కొట్టాయింది కదా.
ఒకే కొట్టు కింద ముగ్గురు వచ్చి కొట్టాయిందంట, కొట్టినాది.
ఏంటి కొట్టిన ఇదా?
అవును, డబ్బులు ఇవ్వండి.
ఎంత?
15 రూపాయలు.
అమ్మ, ఈ తెలివితేటలు తగలయ్యా, ఎంత పని చేశాడరా. ఇచ్చేయి.
అంతేనా?
ఇచ్చేయి.
వెళ్ళవయ్యా.
తేడా
గొడవ పడకరా.
తేడాగా వస్తే తాగేద్దారని.
పదరా.
అంత మోసం రా తాత.
ఏంటి బాయ్యా, ఎండు చక్రాల మీద బంగారపు సుద్దలతో కుండలు చేసుకోవచ్చునని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు? ఇదేనా మన ఇల్లు?
అవును, ఇదే మన ఇల్లు.
బంగ్లాలన్నావు, తోటలన్నావు, బంగారపు కొండలన్నావు. నిన్ను నమ్ముకుని నా కొండలన్నీ బద్దలుగొట్టుకొచ్చేసాను. అన్నీ అబద్ధాలే.
కాదు, మనము పడుకొనుటకు మాత్రమే ఈ ఇల్లు. పగలంతా ఉండునది ఆ బంగ్లాయందే. ఆ తోటలన్నీ కూడా వారివే. తూర్పున మిలమిలా మెరైచున్నది చూడుము, దానినే బంగారు కొండ అందరు ఊరి వారందరు. వెండి గని కూడా ఉన్నది, అది గవర్నమెంట్ వారిది, మనది కాదు. నేను చక్రము తిప్పుదునని నీకు చెప్పి ఉంటిని, అది నిజము. నేను ఆ బంగ్లా యందు డ్రైవరు పని చేయుచుంటిని. నేను నీకు చెప్పిన అబద్ధములన్నీ నీపై ప్రేమతో చెప్పినవే. కాని కల్తీ లేని నిజమొకటి నీకు చెప్పి ఉంటిని, మరల ఇప్పుడు చెప్పుచుంటిని. నేను నిన్ను కష్టపెట్టను, నెత్తిన పెట్టుకొందును. నేను నీకు తాళి కట్టిన పిదప మనము హాయిగా చల్లగా కాంపురము చేసుకొనవచ్చును, చిన్న చిన్న పిల్లలను కనవచ్చును. అప్పుడు అందరూ నిన్ను అండాల్ పాపారావు అని పిలుచుదురు. నీకిష్టము లేకున్నచో ఈ సాయంత్రము బండికే మీ ఊరు పోవచ్చును. నీకు బ్యాంకులో ఇప్పించుదును. మరల నీవు కుండల కంపెనీ పెట్టుకొనవచ్చును. అప్పుడు అందరూ నిన్ను కుండల అండాళ్ళని పిలుచుదురు. ఇప్పుడు చెప్పుము, నన్ను తాళి కట్టమందువా, నువ్వు బస్ ఎక్కుతానందువా?
బాయ్యా, నువ్వెన్ని అబద్ధాలు చెప్పినా ఒక మంచి నిజం చెప్పావు. నేను కుండలు చేసుకుంటూ బతికేదాన్ని. ఈ మట్టిగోళ్ళు నాకు కొత్త కాదు, మట్టి నేల కొత్త కాదు. నీది బంగారం లాంటి మనసు, నాకదే బంగారపు కొండ.
అట్లయినా ఇప్పుడే కట్టివేయిస్తాం.
ఎప్పుడేనా?
నీవు ఓకే, నేను ఓకే, మనకేమి ఆటము.
వస్తున్నాను సార్, వస్తున్నాను సార్.
ఏంటి బాయ్యా ఇయ్యేనా మనకు మంగళ వైద్యాలు?
మన కన్నము పెట్టు వారి చెట్లే మనకు మంగళవాద్యములు. వస్తున్నాను సార్. పోయి వచ్చిన
ఉండు బాయ్యా, మనం మాట్లాడుకుందాం.
మాట్లాడినా పెండి రోజే ఫుడ్ పోవును. ఇప్పుడు కాదు, 10 పైన మంచి కుండ తయారు చేసి ఉంచు.
అరవకండి, కొత్తగా కాపురం పెట్టాడు, కాస్త నెమ్మదిగా పిలవండి.
అట్లక్ష్మే, కొత్తగా కాపురం పెట్టినోడికి కొండల పగిలిన వినపడదే, అందుకే పెద్దగా పిలవాలి. పైగా మన రాయుడు బాబు గారు వెళ్ళిపోతారు మరి.
ఏం బావా ఇలా వచ్చావు? రా కూర్చో.
కూకోవడానికి కాకపోతే పడుకోవడానికి వచ్చాను అనుకున్నాను మీ ఇంటికి, కూకుంటానులే.
అన్నయ్య, రూప ఇంట్లో లేదా?
లేదమ్మా, ఫ్రెండ్స్తో కలిసి షాపింగ్కి వెళ్ళింది.
అలాగా, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను అలా లోపలికి వెళ్ళొస్తాను.
అలాగేనమ్మా, రా బావా.
అవును, ఈ మధ్య నువ్వు రామాపురం వెళ్ళి వచ్చావంటగా, అక్కడ విశేషాలేంటో?
ఏముంటాయి, డర్టీ విలేజ్ డర్టీ పీపుల్. అక్కడున్న ఫీల్డ్స్ అన్ని అమ్మేద్దాం అనుకుంటున్నాను.
<laughs> అంతే అంతేలే, మనం ప్రతి పూట తింటున్న తిండి మాత్రం ఆ డర్టీ విలేజ్ నుంచి వస్తుందనే గుర్తెట్టుకో.
అయితే మాంసం తింటామని ఎముకలు మెళ్ళ వేసుకుని తిరుగుతామా?
తిరగం తిరగం, అలాగని రక్తం మూతుకు రాజు తిరగడం మంచిది కాదుగా. మా డ్రైవర్ పాపారావు జరిగిందంతా చెప్పాడు. నువ్వు నీ కూతురు కలిసి ఆ రామచంద్రరాజు వాళ్ళని ఎదవలు చేసి వచ్చారంటగా.
మేం చేయడం ఏంటి? అలాంటి వాళ్ళ పుట్టకే వెధవ పుట్టక. మట్టి కంపు కొట్టే ఆ రాస్కెల్ మన రూపుతో వెధవేషాలేస్తాడా? అందుకే తిక్క కుదిర్చొచ్చాం.
తప్పు బావా, పొగర మందే నింద ఆలకినా.
రూప బ్రతుకు ఒక విలేజ్ బ్రూట్ వల్ల బండబారిపోవడానికి అది ఎవరనుకున్నావు? నా కూతురు. అమెరికా నుంచి అల్లుళ్ళని క్యూలో నిలబెట్టి ఎంచుకోమనగలను తెలుసా?
తెలిసే చెప్తున్నాను, కానీ జరిగిందేంటో తెలిస్తే ఎంగిలి కూటు కోసం అమెరికా వాడు కూడా ఎగబట్ట తెలుసా? వాళ్ళదే మంచి వంశమే, నచ్చ చెప్పి ఆ కుర్రాడికే మన అమ్మాయినిచ్చి పెళ్లి చేయడం మంచిది.
Shut up and get out.
ఏదో రూపం మీద నక్కర కొద్దీ ఆయన నీతో మాట్లాడుతున్నారు. రూప బ్రతుకు అల్లరిపాలు కాకూడదని నీకు నచ్చ చెప్పాలని వచ్చాం. నువ్వెంత కోపం తెచ్చుకోవడం న్యాయం కాదు. ఏమండి రండి, ఆయనకి లేని బాధ మనకెందుకు?
చూడు గజపతి, నీ కోట్లతో మేడలు కడతావు, నీ కూతురుకు బంగారంతో ఏనుగు కూడా చేయించగలవు. కానీ కొండంత డబ్బు పోసినా ముత్యమంత మనసు దొరకడం చాలా కవే.
రండి.
హాయ్ మావయ్య. అత్తయ్య, రావడం వెళ్ళిపోవడం కూడానా? ఉండండి, డిన్నర్ అయ్యాక వెళ్ళొచ్చు.
అక్కర్లేదులే అమ్మా, మీ నాన్న మాకు అన్ని మర్యాదలు చేశాడు. మంచి చెప్పినందుకు మీ మావయ్య ముఖాన్ని విసికి కొట్టాడు. చూడమ్మా, నువ్వు ఆ తండ్రి కూతురువే. మీ నాన్న మీ మావయ్య ముఖాన్ని విసికి కొట్టినట్టు నిన్ను కూడా ఎవడ ముఖాన్నైనా కొట్టాడనుకో, అప్పుడు నువ్వు కూడా మీ నాన్న చేతిలో విసికి అయిపోగలవు. జాగ్రత్త. రండి వెళదాం.
ఇదేట్రా
ఇప్పుడు చదువు.
ఇందాక ఇప్పుడు ఒకేలాగుందా?
ఏమండి బాబా బాబు, ఇది ఒకసారి చదవండి.
లోపల భోజనం తయారు. మేము తయారే.
ఎవడో పుణ్యాత్ముడు బోర్డెట్టి మరీ భోజనం పెడుతున్నాడు. వెళ్దాం పద.
ఏటయ్యా తలొచ్చేస్తుంది?
ఏసీ కదండి.
అంటే ఓహో, శీతాకాలం కదనమాట.
చలిగది.
అబ్బా, నీళ్లు జిల్లు మటన్ ఏట్రా?
శీతాకాలం గదిలో పాతాళ గంగరా తాత.
ఫుల్లా ఆఫా?
అంటే
సగం భోజనమా నిండు భోజనమా?
పూర్తిగా పెడితేనే పుణ్యం వస్తుందయ్యా. మేమేం అనుకోగాని మొత్తం పట్టరా. ఆగరా, అన్నం వడ్డిస్తామే, ఆగు సరి చేసుకో. బాబో, మా గొప్ప భోజనం పెట్టారండి. ఎన్ని పిండి వంటలు, ఎన్ని వంటకాలు, ఎన్ని పచ్చళ్ళు, ఇంతమందికి సంతర్పణ పెట్టారు. అది చెమటట్టకుండా శీతాకాలం గదిలో పెట్టారు. మీకు చాలా పుణ్యం వస్తుందండి.
ఈ మాత్రం కొంచెం కంపు కొడుతుందండి, మిగతా అంతా అద్దరిపోనది. కడుపు నిండా తిన్నావు.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
ఆగండి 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 ఆగండి. ఇక్కడ దాతలు మీ తాతలు ఎవరో లేరు. ఇది భోజన హోటల్. ముందు తినదాని బిల్లు కట్టండి.
సంతర్పణ కదా.
మీ బాబు చచ్చాడా మా బాబు చచ్చాడా సంతర్పణ పెట్టడానికి ముందు బిల్లు కట్టండి. 167 రూపాయలు 57 పైసలు.
బాబోయ్, అంత డబ్బే మా దగ్గర ఎక్కడ ఉందండి?
డబ్బులు లేకుండా పందులాగా ఎలా తిన్నారా? ఈ రోజు చేసిన వంటంతా మీరిద్దరే వేశారు. వీళ్ళిద్దరిని తీసుకెళ్లి పప్పు రూపించండి.
ఆపేయ్ ఆపేయ్, కరెక్ట్గా. నువ్వు అనుకునేంత ఎదవలం కాదు మేము. నీ రుణం తీర్చుకోకుండా తిరిగిపోయేవాళ్ళం కాదు. ఎంత పప్పు వేసుకుంటాడో వేసుకోమను, సంవత్సరాన్ని బట్టే రూపెడతాం. అనవయ్యా, ఈ దెబ్బతో నీ పని పప్పు సరే, వేసుకో పప్పు. రారా.
మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. మనిషికి కావలసినవి పంచ ప్రాణాలు. ప్రపంచం అంటే ఏమిటి? పంచభూతాలు. లోహాలు ఎన్ని? పంచలోహాలు. పాండవులు ఎందరూ? పంచ పాండవులు. పాపాలు ఎన్ని? పంచమహాపాపాలు. పార్టీలు ఎన్ని? పంచ పార్టీలు. కాబట్టి పంచ అనే మాటలోనే మహాశక్తి దాగి ఉంది. కట్టుకోవడానికి పంచ కావాలి, అందరూ అన్ని పంచుకోవాలి. అందుకోసమే ఈ పంచవన్నెల పార్టీ పెట్టాను. ఏ పార్టీ రంగు ఎత్తుక్కున్నా అన్ని నా దగ్గరే ఉన్నాయి. ఈ పార్టీ వీధి పార్టీగా పుట్టి చివరకు ప్రపంచ పార్టీగా విశ్వరూపం ధరించి మనుషులందరూ ఒకటే అని నిరూపించబడాలని కోరుకుంటున్నా. సోదరులారా, పార్టీల తారతమ్యం నాకు లేదు కనుక ఈ రోజే బాపూజీ పుట్టిన రోజు కనుక నా ఈ పార్టీని ఈ రోజే ప్రారంభిస్తున్నాను. మీరందరూ ఒకసారి తప్పని కొట్టండి.
రాత్రి సలేసిందని ఇది కప్పారు కదా అని ఇక్కడ పడుకున్నాం బాబు. ఈ నా మనవడు బాబు.
ఇది నా తాతయ్య అండి.
బాబు, పాపిగాడి ఎక్కడో చెప్తారా?
ఒరే తాతయ్య, అడుగురా పాపికి వెళ్తాడు.
ఇటే వెళ్ళిందిరా.
అరే ఠేరా ఠేరు,
ఇదిగో ఈ కారేరా. పాపిగా పాపిగా, రే పాపరా పాపరా, ఈడ మంచి బంగ్లారు మంచి కారు కొన్నట్టున్నాడు రా.
రేయ్ పాపిగా,
ఏం కావాలి?
నీ పన్ను నువ్వు చూసుకోవో, మేం పాపారావు కావాల్సిన మనుషులం.
పాపారావు గారి తాలూకా
ఏటేటేటే గాడా? యజమాని ఎదురుకుండా లేకపోయేసరికి గాడుని పిలుస్తున్నావా?
యజమానా?
ఆయనకి మేము కావాల్సిన పిల్ల.
తమరి పేర్లు ఏంటో చెప్పండి, ఆడికెళ్ళి చెప్తాను.
సంతలో సూరన్న పొంతలో పులుసన్న నీకెందుకు పిలువా?
రే పాపిగా, ఇలా రారా. ఏం చేస్తున్నావురా అక్కడ?
అరటి చెట్టు నాకు పిలక వచ్చినది. ఆ పిలక పక్కన మరి ఒక పిలక వచ్చినది. ఇదేం ఆశ్చర్యమని చూచుచున్నాను.
అదిగో వాళ్ళు ఎవరో చూడు. చంపేస్తాను వాళ్ళతో. నువ్వేం చెప్పారు వాళ్ళతో?
క్షమించుడు, నేను జమీందారునని చెప్పి ఉంటిని.
ఇదిగో నువ్వేమి వాళ్ళ దగ్గర నోరు ఇప్పడానికి వీల్లేదు, జాగ్రత్త. రే
వారు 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 తస్తదియ్యా, రకరకాల బొమ్మలతో అలంకరించారా ఇల్లంతాను. అరే రే, గాలు చేర్పాటు కూడా చేశారా ఈడ.
శీతాకాలం గది.
ఇరుగోండి పాపారావు గారు.
పాపిగా ఎంత పిలిచా పలకుండా వచ్చేసావేంట్రా? బంగ్లా మాత్రం బాగా కట్టించావురా. అవును, ఆండాలు ఎక్కడా? ఎక్కడ మెట్లుగా దుడుతుందా లేకపోతే ఇక్కడ కూడా కుండలో చేస్తుందా? రేయ్, సంపాదించగానే సరికదరా, పనులు పెట్టుకునేటప్పుడు కాస్త ఆలోచించి పెట్టుకోవాలరా. ఇది ఎవడో తేడాగా కనపడుతున్నాడు రా. అరే ఆగరా,
వయసు అయింది ఎందుకు? ముందు ఒక మాట వెనకొక మాట. ఎరా సంపేయమంటావా సింపేయమంటావా?
సంపే.
ఆవేశపడకుడు, ఆవేశపడకుడు, ఆవేశపడకుడు. వారు నాకు ఫుడ్ పెట్టు గాడ్డు.
రే, పనోడు పట్టుకుని ఫుడ్ పెట్టే గాడు అంటావేంట్రా? పనోడు పనోడే, యజమాని యజమానే, గాడు గాడే, గాడు గారే. ఆడికంత అలసిస్తావేంట్రా?
మీకు తెలియదు, మీకు తెలియదు. ప్రభువా దేవా, నన్ను క్షమించుము. ఎదవని, నాకు బుద్ధి లేదు. నేను బైరాగిని, నేను సన్నాసిని. ఓ తాత మనవల్లారా, నా జీవితమును పాడు చేయుటకు గోపాలపురం నుండి ఎలా వచ్చింది?
వీడికన్నా పిచ్చి కనపట్టిందేంట్రా?
అయ్యగారు, అయ్య బాబాయ్, తాతగారు బాగున్నారా? ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే వచ్చామే.
ఎవరండి వీళ్ళు?
జమీందారు గారు, వీళ్ళు మాకు తెలిసిన మనుషులు, బాగా పేరు పడ్డ కుటుంబం.
ఏంటి ఆరు జమీందారు గారా? మరి ఈడు?
వారే అసలైన జమీందారు. వారి పేరు చెప్పి కోతలు కోసిన డూప్లికేట్ జమీందారుని నేను. నాకు బంగళాలు తోటలు లేవు, కారులు వారివి. స్టీరింగ్ తిప్పి హారను కొట్టుట నా పని.
అయ్యి బాబు అయ్యి బాబు, తినండి, ఏమనుకోకండి, ఈ పని బాబాబు మనసులో పెట్టుకోకండి, వస్తామండి పోతాం.
ఆగండి, ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తారా?
ఏదో స్తోమత గలడు మమ్మల్ని కూడా ఆదుకుంటాడు అనుకున్నామండి. ఆడు కూడా మాలంటుడైనప్పుడు ఆడికి భారంగా ఉండటం మాకు ఇష్టం లేదండి. వెళ్తామండి, వస్తామే.
ఆగండి, మా పాపిగడికి తెలిస్తే మాకు తెలిసినట్టే. చూడగానే మీరు నాకు నచ్చారు. ఇక్కడే ఉండండి, ఇక్కడే పని చేసుకోండి, ఉండిపోండి అంతే.
4 రోజులుండండి బాబుగారు. అవును, మీరు ఊరికి ఎందుకు వచ్చినట్టు?
చెప్పాలంటే చాలా పెద్ద కథ ఉంది, వద్దులేవే, వెళ్దాం రారా.
ఆగండి, ఇదిగో ఈ ఇంట్లో నాకు ఎదురు చెప్తే నా పెళ్ళానికే ఇడాకలు ఇస్తానని పెళ్లికి ముందే చెప్పేశాను. చెప్పానా లేదా? చెప్పా.
చెప్పావులే పెద్ద. అసలు నీ గోల పడలేక నేనే విడాకులు ఇద్దాం అనుకుంటున్నాను.
ఆవేశపడకుడమ్మా. అయ్యా రాజావార్, మీరు దయదలిచి ఇక్కడ ఉండకపోయినచో మా జమీందారు కుటుంబం రెండుగా చీలిపోవును.
బాబుగారు, ఏ రోజు మిమ్మల్ని అంత దిగులుగా చూడలేదు. 4 రోజులు మా దగ్గర ఉండండి బాబుగారు.
ఆయనంతగా చెప్తున్నారు కదండి, ఉండండి.
ఇదిగో మర్యాదగా ఉండిపోమంటున్నాను, ఉండిపోండి. లేకపోతే ఈ ఉద్యోగం తీసేస్తాను, ఈయన కూడా మీ వెనకాల తీసేస్తాను.
Hello Washington. Yes, hello John యూనక్, how are you? What, Telugu నేర్చుకుంటున్నారా? అవునవును, తెలుగింటి అల్లుడు కాబోయే ముందు తెలుగు నేర్చుకోవడం చాలా మంచిది. ఎప్పుడు వస్తున్నారు? Next month. Welcome welcome, bye. అమ్మా రూప, అమెరికా నుంచి జాన్ యూనక్ ఫోన్ చేశాడు. అక్కడ తెలుగు కూడా నేర్చుకుంటున్నాడట. ఎస్, అన్నట్టు ఈవినింగ్ నిన్ను వైట్ హౌస్ కు ఫోన్ చేసి మాట్లాడమన్నాడు.
యోనక్క, ఇదేనక్క?
నక్క కాదురా, కుక్క. అతను రూప కాబోయే భర్త, పెద్ద మిలీనియర్. పెళ్లి కూడా నిశ్చయమైంది.
ఓహో, మరి నాకు చెప్పలేదేంటి? అంటే మన ఊళ్ళో పెద్ద మూత పరికింది లెక్క.
రేయ్, నీకు ఒంటితో పాటు మెదడు కూడా నిలబడిందిరా వెధవా.
చూసావా?
చూశాను. ఏం చేయను?
చూసావా?
చెయ్యి.
చూసారా?
పట్నంలో కూడా కొండ పగిలినది, కొండ.
అమ్మో, ఎక్కడికో వెళ్తున్నాడు. ఎక్కడో కుండ పగిలినట్టుంది. ఏమయ్యో, నిన్నే.
ఇంటి కొండ అండ, నీ కుండ పగిలి ఎంతసేపు అయినది?
ఆ వీధి కుండ పగిలినప్పుడే ఈ కుండ పగిలింది. అవును, ఇందాక నుంచి చూస్తున్నాను, ఇంకా ఎగబడిపోవడం.
నా కళ్ళ ముందు కుండ పగిలినది, నాకు ఉద్రేకం తెచ్చినది.
అంటే ఈ రోజు ఈ కుండ పగిలింది, ఇంకో రోజు ఇంకో కుండ పగులుద్ది. ఇలా పగిలిన కుండలమ్మట పడిపోవడమేనా?
అది నా బలహీనత, ఏమి చేయను?
ఇదిగో చూడు, నా చేతిలో కుండ పగిలినప్పుడే నువ్వు నన్ను చూడాలి. మరో కుండ వైపు చూసావంటే నీ కళ్ళు పీకేసి నీ బుర్ర చేసి నా చేతులతో బద్దలు కొడతాను.
ఏమండా, ఇదేమానండి?
ఇదో కొత్త రకం సెట్టు, పారని తెప్పించాం.
ఏం కాతది?
ఏమి కాయదు, ఇలాగే ఉంటది.
అయితే లాభం లేదండి. దీన్ని నరికేసి ఇక్కడ చింత చెట్టు, దాన్ని నరికేసి అక్కడ యాప చెట్టు వేయించండి.
ఇదిగో ఈ చుట్టూతా ఈ మొక్కలన్నీ నరికించేసి తుమ్మ చెట్లు పెట్టించండి. వ్యవసాయం చేసుకోవడానికి నాకలుగాను, బంకేమో అతికించుకోవడానికి.
ఈ ఇంటిని కొంచెం వెనకనట్టానికి వీలవుద్ది ఏంటండి?
ఇల్లా ఎందుకు?
అక్కడ చెరువు తవ్వించాం అనుకోండి, ఆ జలాధరంతో ఈ ఇసుక మొక్కలన్నీ ఏరి పారేసి ఆ భూమిలో సాలుకి 3 రకాల పంటలు పండించవచ్చండి.
నువ్వు అయినా పర్లేదండి, మన కారు సెట్టు కొట్టించేసి ఓ నువ్వు ఈ తవ్వించేయండి.
ఉండండి.
Good evening aunty.
ఓ రూపా, రామ్మా, ఏమిటిలా వచ్చావు?
ఏం లేదు, ఆ రోజు మీరు అంకుల్ ఎందుకో బాధపడుతూ వెళ్లారు. ఆ తర్వాత కనపడలేదు. అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని వచ్చాను.
ఏం లేదు రూపా, మీ నాన్నకి మందు ఎక్కువైంది, నోట్లో వేసుకోపోయాడు, నోరు ఆగపడలేదు, నా మొఖాన్ని వేసేసాడు అంతే.
ఊరికే ఎందుకు పోస్తారు అంకుల్?
నీ మంచి కోసమే మీ మామయ్య మాట్లాడారమ్మా. నువ్వు ఆ పల్లెటూరులో ఎవరో కుర్రాడితో గొడవ పడ్డావుట కదా, దగ్గరుండి కూడా అమ్మాయిని మందలించలేదేమి అని అడిగారు. మీ నాన్న కోపం వచ్చింది.
ఆడవాళ్ళని మర్యాదగా చూడాలని తెలీదు, పల్లెటూరు సరసాలు ఆడాలని చూశారు. నేను పట్నం తమాషా చూపించాను. ఆ ముసలాడొక పందికొక్కు, వాడి మనవడొక గుంటనక్క. అంతటితో వదిలిపెట్టాను గాని అదే సిటీలో అయితేనా వాళ్ళిద్దరు బుర్రలు గొరిగించి గాడిదల మీద ఎక్కించి ఊరేగించేదాన్ని తెలుసా?
నువ్వు ఆలోచించడానికా చిన్నపిల్లవు, మీ బాబు ఆలోచించడానికా టైం లేదు. బుర్ర తిరక్క ముందే ఆలోచించుకోమని చెప్పడానికి వస్తే వినలేదు, వచ్చేసాను.
పట్టణంలో పుట్టినా పల్లెటూరులో పుట్టినా ఆడపిల్ల ఆడపిల్లనని నువ్వు తెలుసుకోవటం అవసరం అమ్మా. నా బిడ్డగా చెప్తున్నా, ఆలోచించమ్మా.
చూడండి, మా నాన్న తప్పు చేశాడేమోనని మిమ్మల్ని పరామర్శించడానికి వచ్చాను. మా నాన్న మంచి చేశాడని తెలుసుకుని ఇప్పుడు నేను వెళ్తున్నాను.
ఏంటయ్యా ఎప్పుడు ఆనందంగా ఉత్సాహంగా ఉండేవాళ్ళు అలా నిలబడిపోయారే?
ఎవరండి ఆ అమ్మాయి?
ఆ అమ్మాయి మా మేనగోళ్ళు, నీకు తెలుసా?
మేము ఇలా రోడ్ల మీద పడ్డానికి కారణం
కారణం
ఆ అమ్మాయి దాన్ని ఎత్తుకుంటూనే వచ్చాం.
అసలేం జరిగిందయ్యా ఎంతకో?
ఇందాక మీరు సమర్థిస్తున్నారే తాతా మనవడం అని, ఆ ఇద్దరం మేమే.
మమ్మల్ని నమ్మించింది, మోసం చేసింది. పైగా మీతో ఎలా కొత్తుందో చూసారా?
అయితే ఆ తాతా మనవాళ్ళు మీరే అన్నమాట. చూసారా, నాకు తెలియకుండా మీకు వత్తాసి వచ్చాను, మీకు తెలియకుండా నా ఇంటికి వచ్చారు. అష్టలక్ష్మే ఇలారా, వీళ్ళెవరో తెలుసా నీకు? మన రూప కూడా పెట్టుకుందే వీళ్ళతోటే. మీ అన్నయ్య పొగరనసడానికి, రూపకు బుద్ధి చెప్పడానికి సిందోపు సింధులు లాంటి వాళ్ళు దొరికారు. ఇదిగో రాజుగారు, మీరు నిశ్చింతగా ఉండండి, నేను పాచికేస్తాను. మీ మనవడికి మా మేనగోళ్ళ నుంచి పెళ్లి చేసి పూచి నాది.
అంతెందుకండి, వాళ్ళు ఇల్లు ఎక్కడో చెప్పండి, దుమ్ములు లేపేస్తాం.
ఈడ్చుకుంటూ మా ఊరు తీసుకుపోతాం.
కోడితో పోయేది గొడ్డల దాకా ఎందుకంటే, నేను చెప్పినట్టు మీరు చేయండి, మీ మనవడి పెళ్లి నేను చేస్తాను.
మీ మాట మీద మా నమ్మకం ఉంది అత్త. కానీ
ఏం లేదు, కాబోయే అల్లుడు గారు అమెరికా నుంచి వస్తున్నారు. అమ్మాయి నేను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళుతున్నా.
డాడీ, ఈ న్యూస్ చూసారా?
ఏంటి రూపా, అల్లుడు గారు వస్తున్నాడు, పేపర్లో వేశారా?
అతను రాడ్ డాడీ, బాంబేలోనే అతను అరెస్ట్ చేశారట. ఫోటోతో సహా వేశారు. అతను పెద్ద ఇంటర్నేషనల్ స్మగ్లరట.
My God.
హలో, గజపతి నాయుడు గారా?
ఎస్.
మీకు జాన్ యూనక్ తెలుసా?
తెలుసు.
అతని గురించి మీకేమైనా వివరాలు తెలుసుంటే వెంటనే మాకు తెలియపరచండి. ఎందుకంటే అతన్ని ఇంటర్నేషనల్ స్మగ్లర్ గా డిసైడ్ చేశారు. అతని వివరాలు తెలిసి దాచారు, మిమ్మల్ని కూడా అనుమానించాల్సి వస్తుంది. ఫ్లైట్ కనిష్కా బ్లాస్టింగ్ లో కూడా అతనికి సంబంధం ఉందని ప్రూవ్ అయింది. ఏమీ దాచడానికి ప్రయత్నించకండి.
అయ్య బాబోయ్, చక్కగా నిచ్చేపల్లా ఉండే అమ్మాయిని తీసుకెళ్లి అడిగి కట్టబెడదాం అనుకుంటున్నారా? అవునులేండి, దూరపడి పచ్చగానే ఉంటది. దూర
అమ్మాయి,
ఆ అమ్మాయి మా మేనగోళ్ళు, నీకు తెలుసా?
మేము ఇలా రోడ్ల మీద పడ్డానికి కారణం
కారణం
ఆ అమ్మాయి దాన్ని ఎత్తుకుంటూనే వచ్చాం.
అసలు ఏం జరిగిందయ్యా ఎంతకో?
ఇందాక మీరు సమర్థిస్తున్నారే తాత మనవడు అని, ఆ ఇద్దరం మేమే.
మమ్మల్ని నమ్మించింది, మోసం చేసింది. పైగా మీతో ఎలా కొత్తుందో చూసారా?
అయితే ఆ తాత మనవాళ్ళు మీరే అన్నమాట. చూసారా, నాకు తెలియకుండా మీకు వత్తాసి వచ్చాను, మీకు తెలియకుండా నా ఇంటికి వచ్చారు. అష్టలక్ష్మే, ఇలారా. వీళ్ళెవరో తెలుసా నీకు? మన రూపు కూడా పెట్టుకుందే వీళ్ళతోటే. మీ అన్నయ్య పొగరనసడానికి
పెళ్లి సంబంధం అని చెప్పి మన ఊరు పరువు తీశారు. అవునే వదినా.
ఆ కిట్టిగాడు కుర్రాదు అనుకో, ఈ ముసలాయన కన్నా బుద్ధి ఉండొద్దు.
ఈ ముసలాడు ఎప్పుడు ఆకాశానికి నిచ్చెనేసేద్దామనే.
అయినా పట్నం దొరసాని ఈయన్ని కట్టుకోవడానికి ఒప్పుకుంటుందని ఎట్ట అనుకున్నారా? అందుకే కదా ముసలోడికి తగిన శాస్తి జరిగింది మరి.
మా తాతని ఇంకో మాట అన్నారా ఊరుకునేది లేదు. ఇది మా ఇద్దరికి సంబంధించిన విషయం.
అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు పిలిచారా?
ఆ వస్తే ఏమైందంట?
మళ్ళీ చాలగట్లండి వాదనలేంటి, పదండి ఇంటికి.
మేము రావురా. రాళ్ళు విసిరే చేతుల మధ్య తల వంచుకు బతకడం మా వంశంలో లేదురా. ఒడ్డును కూర్చుని ఎన్ని కబుర్లు అయినా చెబుతారు. రేయ్, అవమానించడం గొప్ప కాదురా, చేసి చూపించడం గొప్ప. ఇప్పుడు చెబుతున్నాను చూడు, నేను నాటిన ఈ చేను కోతకొచ్చేలోపుగా నా మనవడి చేత దాని మెడలో తాళి కట్టిస్తాను. ఆ పసుపట్టలతోనే వీళ్ళిద్దరి చేత ఆ చేను కోయిస్తాను. అలా కోయించలేకపోతే ఈ చేలోనే నా తల తెగ్గోసుకుంటాను.
అంతా గందరగోళంగా ఉందిరా తాత.
ఏం తాత ఊరికి కొత్త?
అవును బాబు.
అవును, దాహం వేస్తుంది అనుకుంటున్నారు, రండి కొబ్బరి బొండాలు తాగుదాం.
తాత చెరుకు మిసలు ఆడుతున్నారా?
పాట్న పళ్ళకి పళ్ళు తొందరగా పోతారా, అందుకనే మిషన్ మీద రసం తీసి తాగుతున్నారు.
తీసుకోండి. మరో రెండు లాగిస్తారా?
అట్టగే బాబు. అదే మా తోటలో అయితే ఏనుగు తొండం పిలిచినట్టు ఏక బిగిన 6 కాయలు లాగేసేవాడిని.
నేనైతే 6 గంటలు ముందుకెళ్ళి లాగేసేవాడిని.
ఏం పర్వాలేదు, ఇది మీ కొట్టే అనుకోండి. హాయిగా తాగేసి చక్కగా ఇంటికెళ్ళండి.
పదరా.
ఆగండి ఆగండి, డబ్బులు వేయండి.
డబ్బులు ఏటయ్యా, కొట్టాయింది కదా.
ఒకే కొట్టు కింద ముగ్గురు వచ్చి కొట్టాయిందంట కొట్టినాది.
ఏంటి కొట్టిన ఇదా?
అవును, డబ్బులు ఇవ్వండి.
ఎంత?
15 రూపాయలు.
అమ్మ, ఈ తెలివితేటలు తగలయ్యా, ఎంత పని చేశాడరా. ఇచ్చే ఇచ్చే.
అంతేనా? తేడాలు
గొడవ పడకరా.
తేడాగా వస్తే తాగేద్దారని.
పదరా.
అంత మోసం రా తాత.
ఏంటి బాయ్యా, ఎండు చక్రాల మీద బంగారపు సుద్దలతో కుండలు చేసుకోవచ్చునని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు? ఇదేనా మన ఇల్లు?
అవును, ఇదే మన ఇల్లు.
బంగ్లాలన్నావు, తోటలన్నావు, బంగారపు కొండలన్నావు. నిన్ను నమ్ముకుని నా కొండలన్నీ బద్దలుగొట్టుకొచ్చేసాను. అన్నీ అబద్ధాలే.
కాదు, మనము పడుకొనుటకు మాత్రమే ఈ ఇల్లు. పగలంతా ఉండునది ఆ బంగ్లాయందే. ఆ తోటలన్నీ కూడా వారివే. తూర్పున మిలమిలా మెరైచున్నది చూడుము, దానినే బంగారు కొండ అందరు ఊరి వారందరు. వెండి గని కూడా ఉన్నది, అది గవర్నమెంట్ వారిది, మనది కాదు. నేను చక్రము తిప్పుదునని నీకు చెప్పి ఉంటిని, అది నిజము. నేను ఆ బంగ్లాయందు డ్రైవరు పని చేయుచుంటిని. నేను నీకు చెప్పిన అబద్ధములన్నీ నీపై ప్రేమతో చెప్పినవే. కాని కల్తీ లేని నిజమొకటి నీకు చెప్పి ఉంటిని, మరల ఇప్పుడు చెప్పుచుంటిని. నేను నిన్ను కష్టపెట్టను, నెత్తిన పెట్టుకొందును. నేను నీకు తాళి కట్టిన పిదప మనము హాయిగా చల్లగా కాంపురము చేసుకొనవచ్చును, చిన్న చిన్న పిల్లలను కనవచ్చును. అప్పుడు అందరూ నిన్ను అండాల్ పాపారావు అని పిలుచుదురు. నీకిష్టము లేకున్నచో ఈ సాయంత్రము బండికే మీ ఊరు పోవచ్చును. నీకు బ్యాంకులో ఇప్పించుదును. మరల నీవు కుండల కంపెనీ పెట్టుకొనవచ్చును. అప్పుడు అందరూ నిన్ను కుండల అండాళ్ళని పిలుచుదురు. ఇప్పుడు చెప్పుము, నన్ను తాళి కట్టమందువా, నువ్వు బస్ ఎక్కుతానందువా?
బాయ్యా, నువ్వెన్నబద్దాలు చెప్పినా ఒక మంచి నిజం చెప్పావు. నేను కుండలు చేసుకుంటూ బతికేదాన్ని. ఈ మట్టిగోళ్ళు నాకు కొత్త కాదు, మట్టి నేల కొత్త కాదు. నీది బంగారం లాంటి మనసు, నాకదే బంగారపు కొండ.
అట్లయినా ఇప్పుడే కట్టివేయిస్తాం.
ఎప్పుడేనా?
నీవు ఓకే, నేను ఓకే, మనకేమి ఆటము. వస్తున్నాను సార్, వస్తున్నాను సార్.
ఏంటి బాయ్యా, ఇయ్యేనా మనకు మంగళ వాయిద్యాలు?
మన కన్నము పెట్టు వారి చిట్లే మనకు మంగళవాద్యములు. వస్తున్నాను సార్. పోయి వచ్చిన.
ఉండు బాయ్యా, మనం మాట్లాడుకుందాం.
మాట్లాడినా పెండి రోజే ఫుడ్ పోవును. ఇప్పుడు కాదు, 10 పైన మంచి కుండ తయారు చేసి ఉంచు.
అరవకండి, కొత్తగా కాపురం పెట్టాడు, కాస్త నెమ్మదిగా పిలవండి.
అట్లక్ష్మే, కొత్తగా కాపురం పెట్టినోడికి కొండలు పగిలిన వినపడదే, అందుకే పెద్దగా పిలవాలి. పైగా మన రాయుడు బాబు గారు వెళ్ళిపోతారు మరి.
ఏం బావా ఇలా వచ్చావు? రా కూర్చో.
కూకోవడానికి కాకపోతే పడుకోవడానికి వచ్చాను అనుకున్నాను మీ ఇంటికి. కూకుంటానులే.
అన్నయ్య, రూప ఇంట్లో లేదా?
లేదమ్మా, ఫ్రెండ్స్తో కలిసి షాపింగ్కి వెళ్ళింది.
అలాగా, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను అలా లోపలికి వెళ్ళొస్తాను.
అలాగేనమ్మా, రా బావా.
అవును, ఈ మధ్య నువ్వు రామాపురం వెళ్ళి వచ్చావంటగా, అక్కడి విశేషాలేంటో?
ఏముంటాయి, డర్టీ విలేజ్ డర్టీ పీపుల్. అక్కడున్న ఫీల్డ్స్ అన్ని అమ్మేద్దాం అనుకుంటున్నాను.
<laughs> అంతే అంతేలే, మనం ప్రతి పూట తింటున్న తిండి మాత్రం ఆ డర్టీ విలేజ్ నుంచి వస్తుందనే గుర్తెట్టుకో.
అయితే మాంసం తింటామని ఎముకలు మెళ్ళ వేసుకుని తిరుగుతామా?
తిరగం తిరగం, అలాగని రక్తం మూతుకు రాజు తిరగడం మంచిది కాదుగా. మా డ్రైవర్ పాపారావు జరిగిందంతా చెప్పాడు. నువ్వు నీ కూతురు కలిసి ఆ రామచంద్రరాజు వాళ్ళని ఎదవలు చేసి వచ్చారంటగా.
మేం చేయడం ఏంటి? అలాంటి వాళ్ళ పుట్టకే వెధవ పుట్టక. మట్టి కంపు కొట్టే ఆ రాస్కెల్ మన రూపుతో వెధవేషాలేస్తాడా? అందుకే తిక్క కుదిర్చొచ్చాం.
తప్పు బావా, పొగర మందే నింద ఆలకినా.
రూప బ్రతుకు ఒక విలేజ్ బ్రూట్ వల్ల బండబారిపోవడానికి అది ఎవరనుకున్నావు? నా కూతురు. అమెరికా నుంచి అల్లుళ్ళని క్యూలో నిలబెట్టి ఎంచుకోమనగలను తెలుసా?
తెలిసే చెప్తున్నాను, కానీ జరిగిందేంటో తెలిస్తే ఎంగిలి కూటు కోసం అమెరికా వాడు కూడా ఎగబట్ట తెలుసా? వాళ్ళదే మంచి వంశమే, నచ్చ చెప్పి ఆ కుర్రాడికే మన అమ్మాయినిచ్చి పెళ్లి చేయడం మంచిది.
Shut up and get out.
ఏదో రూపం మీద నక్కర కొద్దీ ఆయన నీతో మాట్లాడుతున్నారు. రూప బ్రతుకు అల్లరిపాలు కాకూడదని నీకు నచ్చ చెప్పాలని వచ్చాం. నువ్వెంత కోపం తెచ్చుకోవడం న్యాయం కాదు. ఏమండి రండి, ఆయనకి లేని బాధ మనకెందుకు?
చూడు గజపతి, నీ కోట్లతో మేడలు కడతావు, నీ కూతురుకు బంగారంతో ఏనుగు కూడా చేయించగలవు. కానీ కొండంత డబ్బు పోసినా ముత్యమంత మనసు దొరకడం చాలా కవే.
రండి.
హాయ్ మావయ్య. అతయ్య, రావడం వెళ్ళిపోవడం కూడానా? ఉండండి, డిన్నర్ అయ్యాక వెళ్ళొచ్చు.
అక్కర్లేదులే అమ్మా, మీ నాన్న మాకు అన్ని మర్యాదలు చేశాడు. మంచి చెప్పినందుకు మీ మావయ్య ముఖాన్ని విసికి కొట్టాడు. చూడమ్మా, నువ్వు ఆ తండ్రి కూతురువే. మీ నాన్న మీ మావయ్య ముఖాన్ని విసికి కొట్టినట్టు నిన్ను కూడా ఎవడ ముఖాన్నైనా కొట్టాడనుకో, అప్పుడు నువ్వు కూడా మీ నాన్న చేతిలో విసికి అయిపోగలవు. జాగ్రత్త. రండి వెళదాం.
ఇదేట్రా
ఇప్పుడు చదువు.
ఇందాక ఇప్పుడు ఒకేలాగుందా?
ఏమండి బాబా బాబు, ఇది ఒకసారి చదవండి.
లోపల భోజనం తయారు. మేము తయారే.
ఎవడో పుణ్యాత్ముడు బోర్డెట్టి మరీ భోజనం పెడుతున్నాడు. వెళ్దాం పద. ఏటయ్యా తలొచ్చేస్తుంది అంటే?
ఏసీ కదండి. చలిగది.
ఓహో, శీతాకాలం కదనమాట. అబ్బా, నీళ్లు జిల్లు మటన్ ఏట్రా?
శీతాకాలం గదిలో పాతాళ గంగరా తాత.
ఫుల్లా ఆఫా?
అంటే
సగం భోజనమా నిండు భోజనమా?
పూర్తిగా పెడితేనే పుణ్యం వస్తుందయ్యా. మేమేం అనుకోగాని మొత్తం పట్టరా. ఆగరా, అన్నం వడ్డిస్తామే, ఆగు సరి చేసుకో. బాబో, మా గొప్ప భోజనం పెట్టారండి. ఎన్ని పిండి వంటలు, ఎన్ని వంటకాలు, ఎన్ని పచ్చళ్ళు, ఇంతమందికి సంతర్పణ పెట్టారు. అది చెమటట్టకుండా.